అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను అని చెప్పి మనం చూస్తాం. దానికన్నా ముందు అధ్యాయంగా చూసినట్లయితే యోహాను సువార్తలో యోహాను మరి బ్యాప్టిజం ఇస్తూ ఉంటాడు. యోర్దాను నదిలో బాప్తిసం ఇస్తున్నటువంటి యోహాను అక్కడ మనం చూస్తాము, ఇప్పుడే గొడ్డలి చెట్లు వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. మారు మనస్సు నిమిత్తం నేను నీళ్ళల్లో మీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను. అంటే బ్యాప్టిజం ఇస్తూ మరి యోహాను అంటున్నటువంటి మాట ఏంటంటే, దేని నిమిత్తం ఇస్తున్నాడట బ్యాప్టిజము? మారు మనస్సు నిమిత్తం బ్యాప్టిజం ఇస్తున్నాడట. ఇవాళ చాలామంది బ్యాప్టిజం దేనికి తీసుకుంటారో తెలుసా? తీసుకోవాలి కాబట్టి తీసుకోవాలి, చర్చిలో ఆనవాయితీ కాబట్టి తీసుకోవాలి, లేకపోతే వివాహానికి బ్యాప్టిజం తీసుకోవాలి కాబట్టి తీసుకోవాలి. కానీ యోహాను అలనాడిచ్చిన బ్యాప్టిజం ఏంటంటే మారు మనస్సు నిమిత్తం ఇచ్చాడు బ్యాప్టిజం. కాబట్టి బ్యాప్టిజం తీసుకోవాలనుకుంటున్న వారు అందరూ కూడా ఎవరైనా సరే మేము మారు మనస్సు పొందామా లేదా, మా జీవితాలు మారాయా లేదా, మేము పశ్చాత్తాపడి పాపపు జీవితాన్ని విడిచిపెట్టాము అంటేనే that is called మారు మనసు. రిపెంటెన్స్ అయిన తర్వాతే బ్యాప్టిజం తీసుకోవాలి. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ 13, 14 వచనాల్లో కానీ మనం చూస్తే యేసయ్య అక్కడికి రావటాన్ని మనం చూస్తాము. యోహాను అక్కడ అంటాడు, నేను నీ చేత బాప్తిస్మం పొందవలసిన వాడినై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావేంటి? నేను కదా నీతో బాప్తిజం పొందాలి, కానీ నువ్వు నా దగ్గరకు వస్తున్నావేంటి అన్నప్పుడు యేసయ్య ఒక మాట అంటాడు, ఎప్పటికీ కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరం ఇచ్చెను. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు బ్యాప్టిజం తీసుకున్న తర్వాత మనం చూస్తాము, పరలోకము తెరవబడి, పరలోకం తెరవబడటం అంటే మాటలు కాదు, పరలోకం తెరవబడి ఒక పరిశుద్ధాత్మ పావురం రూపంలో వస్తుందన్నమాట. పావురం రూపంలో వచ్చి మరి ఆయన మీద అలా వాలి అక్కడ ఒక మంచి మాట చూస్తాము. 17వ వచనం 3వ అధ్యాయంలో, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నామని శబ్దం వచ్చిందట. ఎక్కడి నుంచి? ఆకాశము నుండి. మాథ్యూ 3:17లో చూస్తాం.
నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నామని ఒక శబ్దం దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకు వచ్చింది. ఇక్కడ ఏంటి, పరిశుద్ధాత్మ పావురం రూపం మీద ఆయన మీదకు వస్తే శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకము నుండి శబ్దం వచ్చింది. అంటే ఇక్కడ ఏంటి, ఏ ప్రత్యక్షత మనం చూస్తాం దేవుని బిడ్డలారా? ఏంటంటే పరిశుద్ధాత్మ పొందుతున్నటువంటి ప్రత్యక్షత, ఆ తర్వాత దేవుని యొక్క స్వరమును వింటున్నటువంటి ప్రత్యక్షత. యేసుక్రీస్తు ప్రభువారు ఈ రెండు అనుభవాలు ఆ యోర్దాను నది తీరమున అలనాడు పొందినట్లుగా చూస్తాం. ఆ తర్వాత 4వ అధ్యాయంకి వచ్చేసరికల్లా ఇక్కడ చూస్తాము, దేవుని ఆత్మ వలన అరణ్యమున కొనుపోబడ్డాడట. చూడండి, ఏ ఆత్మ అంటే అరణ్యం అంటే ఏంటి? ఎడారి. ఎడారిలోకి ఏ ఆత్మ వలన కొనుపోబడ్డాడు అని కానీ మనం చూస్తే శోధించబడుటకు అక్కడ చూస్తాము, అపవాది చేత శోధించబడుటకు. ఎవరు శోధించాలని? మనం శోధనలు వచ్చినప్పుడు ఎవరు శోధిస్తున్నారు మనల్ని? ఈ శోధనలు మనుషుల్ని చాలా పట్టి పీడిస్తూ ఉంటాయి. శోధనలకి గురి అవ్వనటువంటి మానవులు ఉండరు. ఇక్కడ వాక్యం చెప్తుంది, ఆత్మ వలన దేవుడు అరణ్యానికి వెళ్ళాడా? ఇది ఎంతవరకు వాస్తవం అని కానీ చూస్తే బైబిల్లో మనం అనేకమైన ఎగ్జాంపుల్స్, యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేల్ని 3:12లో ఆత్మ నన్ను ఎత్తుకొని పోయెను అని ఉంటుంది. అలాగే యెహెజ్కేలు గ్రంథంలో ఆత్మ ఎముకలు, ఎండిన ఎముకల యొద్దకు యెహెజ్కేలు ఆత్మను ఎత్తుకొని వెళ్ళినట్టుగా మనం చూస్తాం. అలాగే మనం ఇంకా కొద్దిగా ముందుగా వెళ్తే ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోబడినట్లుగా మనం అపోస్తుల కార్యములు 8:39లో చూస్తాం. ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరం నీవు చూచుచున్నది పుస్తకంలో రాసి చాలండి. అక్కడ మనం చూస్తాం, జాగ్రత్తగా వినండి. యోహాను, అపోస్తులైన యోహాను ఏంటి, ఆత్మ వలన పత్మాసు ద్వీపంలోనికి తీసుకెళ్ళినట్లుగా మనం చూస్తాం అక్కడ కూడా. కాబట్టి ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే ఆత్మ మనల్ని ఒక్కోసారి కొన్ని పరిస్థితుల్లోకి మనల్ని తీసుకెళ్తూ ఉంటుంది. అది కూడా చూడండి, ప్రభు దినమందు అంట. ప్రభు దినమందు అని కానీ మనం చూస్తే అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 7వ వచనంలో చూస్తాము, ఆదివారమున అని. సో క్రైస్తవులందరూ చేసుకునేదేంటి? ప్రభు దినం. యోహాను ప్రభు దినమందు ఆత్మచేత కొనిపోబడ్డాడు. వాక్యం చెప్తుంది, నా దినం అనగా ప్రభు దినమును దొంగిలించకూడదు. దొంగిలించకూడదు అంటే అర్థం ఏంటి? దొంగతనం చేయొద్దని కాదు. ప్రభు దినము అనగా ఆదివారమును నువ్వు ఇంకేది చెయ్యొద్దు. That is Lord's day.
నువ్వు మండే నుంచి సాటర్డే ఏమన్నా చేసుకో, నీ పనులన్నీ చేసుకో, ప్రయాణాలు ఉంటే చూసుకో, బట్ ఆదివారము that is the day for the Lord, it is the day of the Lord. ఆదివారం రోజున అది ఒక సెలవు దినం అనుకుంటారు చాలామంది ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు. కాబట్టి ఆ రోజున చాలా చాలా పనులు పెట్టుకుంటారు. ఆ రోజు ఇది చేసుకుందాం, సెలవు వచ్చింది, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం. అలా నువ్వు కానీ చేస్తున్నట్లయితే ప్రభు దినమును నువ్వు దొంగిలిస్తున్నట్లు అర్థం. ఇది చూడండి, పద్మాసు ఇప్పుడు యోహానుకి ఆది ప్రభు దినమందు అంటే ఆయన ఆత్మచేత. సో ప్రభు దినమందు అతి శ్రేష్టమైన గొప్ప ఈవిని పొందుకుంటాం మనం. అది ప్రభు యొక్క ఆత్మ. దేవుని యొక్క ఆత్మని మనం సంపూర్ణంగా పొంది అనుభవించేటువంటి రోజు అండి. పౌలు చెప్తున్నాడు కొరింథీ సంఘానికి, ప్రతి ఆదివారము మీరు వర్ధిల్లే కొలది, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించే కొలది, దేవుడు మీకు ఇస్తున్న కొలది. అంతేగాని జోబులు ఎక్కడో కింద చిల్లర తీసుకొచ్చి దేవుడికి వేయమంటల్లా. దేవుని బిడ్డలారా, నా మాటలు కఠినంగా ఉండొచ్చు, కానీ ఇవి నాకు వర్తిస్తాయి. నేను ఎప్పుడు చెప్తా, మన దేవుడు భిక్షగాడు కాదు. He's a God of treasure. ఆయనకి ఇచ్చేటప్పుడు సమృద్ధిగా ఇవ్వాలి, ఆయన దగ్గర పొందుకునేటప్పుడు సమృద్ధిగా పొందుకోవాలి. కాబట్టి ఇక్కడ అంటాడు పౌలు, మీరు చందా పోగు చేయండి ప్రతి ఆదివారం. అది కూడా ఎప్పుడు? ప్రతి ఆదివారం. నేను వాక్యం చదివానండి, కొరింథీయులకు రాసిన పత్రికలో కొరింథీ సంఘానితో అంటున్నాడు, పోగు చేయండి, మీలో ప్రతివాడు వర్ధిల్లు కొలది. మీకు 100 రూపాయలు ఇస్తే అందులో 10 రూపాయలు దేవుడికి వెయ్యండి. 1000 రూపాయలు ఇస్తే అందులో 100 రూపాయలు దేవునికి వెయ్యండి. 10,000 ఇస్తే అందులో 1000 రూపాయలు దేవుడికి వెయ్యండి. వేసి చూడండి. యోహాను అంటాడు ఒక పత్రికలో, మీ ఆత్మ వర్ధిల్లు కొలది మీరు అన్ని విషయాల్లో వర్ధిల్లుతారు. సో ప్రభు దినమందు మీరు ఏం పొందుకుంటున్నారంటే దేవుని యొక్క ఆత్మ. కాబట్టి ఇక్కడ కానీ చూసినట్లయితే మరి ఈ ఆత్మ శోధించటానికి యేసయ్యని అరణ్యమునకు తీసుకెళ్ళిపోయిందంట. అరణ్యము అనగా అంటే ఏంటంటే, it is not a place of pleasure. అరణ్యంలో ఏముంటుందండి? ప్రతి ఒక్కరి జీవితంలో, సేవ చేస్తున్నటువంటి వారి జీవితంలో ఈ అరణ్య జీవితం ఉంటుందండి వాళ్ళకి. అలాగే దేవుని బిడ్డలుగా మనం జీవిస్తున్నప్పుడు మన జీవితాల్లో కూడా అరణ్య జీవితం అంటే కష్టాల జీవితం, శ్రమల జీవితం, పోరాడేటువంటి జీవితం, ఎదుర్కోవాల్సినటువంటి జీవితాన్ని మనము కూడా మన జీవితాల్లో అనుభవిస్తూ ఉంటాం. ఇక్కడ కానీ చూస్తే ఇక్కడ యేసు ప్రభు వారు ఒక కాంట్రాస్ట్. అప్పటి వరకు ఆయన ఉన్నటువంటి చల్లటి నీళ్లు, యోర్దాను నది, యోర్దాను నది ఇక్కడికి వచ్చేసరికల్లా అరణ్యం. అప్పటి వరకు అనేక మంది ప్రజల్లో ఉన్నటువంటి యేసయ్య ఇప్పుడు ఒంటరితనం, మౌన పోరాటం. అప్పటి వరకు పరిశుద్ధాత్ముడు పావురం వలె వచ్చి ఆయనని మీద వాలినటువంటి ఆ క్షణం ఇప్పుడు వచ్చేసరికల్లా ఆత్మ ఆయనని అరణ్యంలోనికి తోలుకెళ్ళిపోయేటటువంటి సంఘటన. అప్పటి వరకు ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అన్నటువంటి స్వరం ఇప్పుడు అరణ్యానికి వెళ్ళేసరికి సాతాను చెవులో ఏంటి ఆయనని గిలిగిలి చేస్తూ ఉందన్నమాట. సాతాను it is hissing, ఊదుతూ ఉంది సాతాను. అప్పటి వరకు మంచి స్వరం విన్నాడు, ఇప్పుడు సాతాను యొక్క ఆ యొక్క చూడండి చెవుల్లో గలిబిలి చేస్తున్న స్వరం. అప్పటి వరకు ఆయన అభిషేకించబడ్డాడు, ఇప్పుడు ఆయన దాడి చేయబడ్డాడు. అప్పటి వరకు అభిషేకించబడ్డాడు, ఇప్పుడు ఆయన దాడి చేయబడ్డాడు. అప్పటి వరకు he was in the water of baptism, now in the fire of temptation. అప్పటి వరకు నీళ్ళ బాప్తిసం ఇచ్చేటువంటి నీళ్ళల్లో, యోర్దాను నీళ్ళల్లో ఉన్నాడు. He was at the water of Jordan, now he is in the desert of Judean. యూదయ అరణ్యంలో ఉన్నాడు. అంత క్రితం యోర్దాను నది దగ్గర ఉన్నాడు. ముందేమో పరలోకపు ద్వారం తెరవబడింది, ఈయన నా ప్రియ కుమారుడు అన్నాడు, పరిశుద్ధాత్ముడు పైనుంచి దిగి వచ్చాడు. ఇప్పుడేమో ఆయనకు ఒకలాంటి నరకం. ఆయన అంతగా శోధించబడాల్సిన పని లేదు, కానీ ఆయన అలా శోధనకు గురి అవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఎన్నో మార్లు మనము కూడా ఇలాంటి శోధనలు పడుతూ ఉంటాం. అనుకోమాకండి ఎవ్వరు కూడా అందరి జీవితాలు చాలా బాగున్నాయి, నా జీవితం ఎట్లా ఉంది అని చెప్పి. అందరూ చాలా మంచిగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళని చూస్తుంటే వాళ్ళకి ఏం తక్కువ అనేటువంటి ఆలోచన ప్రజలకు కలగొచ్చు. నన్ను చూస్తే కలగొచ్చు, ఇంకొకళ్ళని చూస్తే కలగొచ్చు. కానీ ప్రతి ఒక్కరి జీవితంలో ఒక పోరాటం ఉంటుంది. దేంతో ఒక దాంతో పోరాడుతూనే ఉంటారు, దేంతో ఒక దాంతో గలిబిలిగా ఉంటుంది మనస్సు. కుటుంబం కానివ్వండి, బిడ్డలు కానివ్వండి, చేసే ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, సమాధానం ఉండదు. శోధనల చేత ఎవరైతే బాధింపబడుతున్నారో వారికి ఒక మంచి మాట ఏంటంటే, ఈ శ్రమ దినాల్లో, ఈ ఉపవాస దినాల్లో, ఈ యొక్క ఉపవాసం మనమేదో నామకార్థం కోసం చేసేది కాదండి. మొదటగా చెప్తాను, శోధనని జయించటానికే ఈ యొక్క శ్రమ దినాల యొక్క సారాంశం అని చెప్తాను.